హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రైతన్నలందరికీ కూడా ఊహించని మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు దాదాపు 7,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు దాదాపు ముహూర్తం అయితే ఖరారైంది. అయితే ఈ నేపథ్యంలో కొంతమందికి అంటే దాదాపు 1,45,000 మందికి పైగా ఈ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అందరి ఖాతాల్లో కూడా డబ్బులు పడాలంటే అంటే ఈ 1,45,000కు మాత్రం పెండింగ్ లిస్టులో పేర్లు అయితే వచ్చున్నాయి. ఈ యొక్క పెండింగ్ లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఆటోమేటిక్గా మీకైతే ఒక క్లారిటీ వస్తుంది. అలాగే ఈ యొక్క Rythubharosa అనగా అన్నదాత సుఖీభవ పథకంగా పేరు మార్చినటువంటి ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులను కూటమి ప్రభుత్వం విడుదల చేసేందుకు దాదాపు ముహూర్తం ఖరారైంది. ఎప్పటి నుంచి డబ్బులు అనేది పడతాయి, దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఏంటి గుర్తుపెట్టుకోండి. చాలామందికి వీడియోలో నేను ఎండ్ వరకు చూడండి అని చెప్తాను. ఎందుకనంటే చాలామంది ఎండ్ వరకు చూడకుండా ఉండడం వల్ల రీసెంట్లీ పడ్డటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడకుండా ఆగిపోయాయి చాలామందికి. ఎందుకంటే వీడియోని కంప్లీట్గా చూస్తే ఆ వీడియోలో కొన్ని లూప్ లైన్స్ ఉంటాయన్నమాట. సో మీరు ఇలా చేస్తేనే మీకు పడతాయి అన్నట్టు ఉంటాయి కొన్ని. అవి మీరు వినకుండా, మీరు వాటిని పాటించకుండా డైరెక్ట్గా మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీరు ఓకే మనకు పడతాయంటే అని చెప్పి సైలెంట్ అయిపోతారు, మ్యాటర్ మర్చిపోతారు మధ్యలో. ఆ మ్యాటర్ మిస్ అయిపోతే ఇంకేముంది, మీకు డబ్బులు అనేది పడకుండా ఆగిపోతాయి అనమాట. సో కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా పిన్ టు పిన్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుంది. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో మనకు విషయం ఏమిటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. ఇన్ కేసు ఒకవేళ మీకు అనర్హత ఉంటే ఒక్క రూపాయి కూడా డబ్బులు మీ ఖాతాలోకి జమ కావు. కాబట్టి ఈ యొక్క అర్హతలు ఏంటో మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతన్నులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పడాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మార్గదర్శకాలు చూసుకుంటే మనకు 10 ఎకరాల లోపు భూమి అనేది ఉండాలి. 10 ఎకరాల కంటే భూమి కనుక ఎక్కువ ఉంటే ఆ రైతులు ఈ పథకానికి అనర్హులవుతారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మెట్ట మాగాణి రెండు కలిపి 10 ఎకరాలకు మించకూడదు. మూడో పాయింట్ చూసుకుంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అదేవిధంగా మనకు ఈ యొక్క భూమిని ఏదైతే ఉందో ఆ యొక్క భూమిని వ్యవసాయానికి తప్ప వ్యవసాయేతర పనులకు వాడేటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించింది. మీరు ఒకవేళ కౌలు రైతునా సరే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయి. అలాగే దీంతో పాటు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారో, అంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు, సో వాళ్ళు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నటువంటి వారు కానీ, అదేవిధంగా ఈ యొక్క కార్లు, నాలుగు చక్రాల వాహనాలు ఉన్నటువంటి వారు కానీ ఈ పథకానికి అనర్హులవుతారు. అయితే ట్యాక్సీలు, ట్రాక్టర్లు, ఆటోలు నడుపుకునే వారికి అయితే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇక మెట్ట వచ్చేసి మనకు 4 ఎకరాలు లేదా 5 ఎకరాల లోపు, మాగాణి 7 ఎకరాల లోపు, రెండు కలిపితే 10 ఎకరాల లోపు భూమి అయితే ఉండాలి. సో ఈ విధంగా మనకు ఈ కొత్త నియమాలు, నిబంధనలు అయితే పెట్టింది. అందులో కూడా మరొక మెలిక ఏంటంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడే విధంగా అయితే ప్రణాళికలను సిద్ధం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులో కాదో మీకు ఎలా తెలుస్తుంది అనే విషయం అయితే మీకు ఒక డౌట్ రావచ్చు. అందుకే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు అర్హత ఉందో లేదో ఈజీగా తెలుస్తుంది. అయితే మీరు ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలి అని అంటే గుర్తుపెట్టుకోండి, చాలామంది ఈ యొక్క ఈకేవైసీ సమస్యతో సతమతమవుతున్నారు. అందుకనే ఈ యొక్క విషయం ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. కాబట్టి ప్రభుత్వం ఒక చిన్న సడలింపు అయితే ఇచ్చిందనమాట. సో అందరూ ఈకేవైసీ చేసుకోవలేదు, కొంతమందికి మాత్రమే ఇచ్చింది. 1,45,000 మందిని రౌండ్ ఫిగర్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. ఈ 1,45,000 మంది పేర్లలో లిస్టులో మీ పేరు ఉంటే మీరు ఖచ్చితంగా వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలి. సో అందుకోసం మీకు సచివాలయాల్లో నోటీస్ బోర్డులలో మీకు కొన్ని దగ్గర ఈ యొక్క లిస్ట్ అయితే పెట్టారు. కొంతమందికి ఏం చేస్తారంటే Rythubharosa కేంద్రాలు లేదా అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర నుంచి ఫోన్లు చేస్తున్నారు. ఈ 1,45,000 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఫోన్లు చేస్తున్నారు. సార్ మీ పేరు వచ్చిందండి, మీరు వచ్చి ఈకేవైసీ చేయించుకోండి లేదా రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోండి అని చెప్తున్నారనమాట. సో ఇలా ఎవరికైతే ఫోన్ వస్తుందో వాళ్ళు ఇమ్మీడియట్లీ వెళ్ళి చేసుకోండి. ఒకవేళ మీకు ఫోన్ రాకపోయినా ప్రాబ్లం లేదు. ఈ వీడియో కనుక మీరు చూస్తుంటే మీ యొక్క ఆ క్షేమం కోరి చెప్తున్నాను, మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, సో కొత్త పట్టాదారు పాస్బుక్ కూడా తీసుకోండి. ఎందుకంటే కొత్త పట్టాదారు పాస్బుక్లోనే మనకు ఒక కొత్త నెంబర్ అయితే ఉంటుందన్నమాట. ఆ నెంబర్ కోసం మనకైతే అడుగుతారనమాట. కాబట్టి ఓటీపీ లింక్ అయినటువంటి ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఓటీపీ వస్తుంది కదా, ఆ నెంబర్ని తీసుకోండి. దాంతోపాటు కొత్త పట్టాదారు పాస్బుక్ తీసుకొని మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోండి. ఫోన్ చేసినా ఇవి రెండు తీసుకెళ్ళండి, ఫోన్ చేయకపోయినా తీసుకెళ్ళండి. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళిపోయేసి, సో Rythubharosa కేంద్రాలు కాదండి, Rythubharosa కేంద్రాలు కాదు. సో మీరు ఇక్కడ రైతు గుర్తింపు కార్డుకి వెళ్ళి అప్లై చేసుకోవాలి కాబట్టి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఏఈ ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళేసి సార్ ఈ విధంగా మేము రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలంటే ఆయన ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క ఓటీపీలు అవన్నీ మిమ్మల్ని అడుగుతారు. మీరు క్లారిటీగా చెప్పండి, ఆటోమేటిక్గా మీకు రైతు గుర్తింపు సంఖ్య ఇస్తారు. ఆ యొక్క రైతు గుర్తింపు కార్డుకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితేనేమి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు అయితే ఏమి, ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా పడాలి అంటే మీరు 100% ఖచ్చితంగా మీరు ఈ రెండు పనులు అయితే చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరైతే వెంటనే వెళ్ళి చేసుకోండి. అలాగే కొంతమంది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోలేదు. దాదాపు ఇప్పటికీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 30% మంది ఇంకా చేసుకోలేదు. సో వాళ్ళకి డబ్బులు పడడం లేదనమాట. 19వ విడత కూడా పడలేదు. వాళ్ళు కనుక ఇప్పుడు కనుక చేసుకుంటే ఈకేవైసీ అనేది మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి, కామన్ సర్వీస్ సెంటర్ అక్కడికి వెళ్ళేసి ఈకేవైసీ చేయండి అని చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా సేమ్ ప్రొసీజరు మీ ఆధార్ నెంబర్ చెప్తే పథకానికి లింక్ చేస్తారు, అయిపోతుంది. మీకు ఈ యొక్క 19వ విడతతో పాటు 20వ విడత మీకు బోనస్గా అయితే వస్తుందన్నమాట. సో ఎవరికైతే ఈకేవైసీ కారణంగా 19వ విడత డబ్బులు పడలేదో వాళ్ళు ఈకేవైసీ చేసుకుంటే 20వ విడతతో పాటు 19వ విడత కూడా పడుతుంది, 4,000 రూపాయలు వస్తాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు ఒక ఏడాది కాలంలో ఇస్తామని చెప్పారు. అది 3 విడతల్లో ఇస్తామని చెప్పారండి. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత కింద 5,000 రూపాయలతో విడుదల చేసేందుకు మనకు సంపూర్తి మార్గదర్శకాలతో విడుదల చేసింది. ఈ 5,000 రూపాయలకి ప్రస్తుతం 20వ విడత 2,000 రూపాయలు టోటల్గా కలుపుకుంటే 7,000 రూపాయలతో వస్తుంది. ఎవరికైతే ఈకేవైసీ పడకుండా ఉంటుందో వాళ్ళు కనుక ఈకేవైసీ చేసుకుంటే 19వ విడత 2,000 కూడా పడుతుంది. కాబట్టి సో 5,000 ప్లస్ 4,000 కొంతమందికి 9,000 రూపాయల వరకు బెనిఫిట్ అయితే మనకు రాబోతుంది అనమాట. సో మనకి ఈ నెలలోనే రాబోతుంది. దీనికి సంబంధించి మనకు అర్హుల జాబితాను కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, అర్హుల లిస్టులో మీ పేరు లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి Rythubharosa కేంద్రానికి వెళ్ళండి. Rythubharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈ పథకానికి సంబంధించి మీ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి అప్లై చేసుకోవాలి. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ చేయించుకోవాలి. వెబ్ ల్యాండింగ్ అంటే పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అనమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్టయితే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బ్యాంక్ అకౌంట్తో చేసుకోవాలి. ఇవి రెండు చేసుకుంటే చాలు, ఇక మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు, నిశ్చింతగా ఉండండి. మనకు డబ్బులు అనేది మరో 4 రోజుల్లో అయితే మనకు ఈ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే మనకు ఆమోదానికి వస్తుంది. ఇప్పుడు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ కేసీలు అట్లాంటివి చేసుకోండి. మనకు మరో 4 రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. సో విడుదల చేసిన వెంటనే మీరు చెక్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ లిస్ట్లో ఎవరి పేరు ఉంటుందో ఆటోమేటిక్గా ఆ లిస్ట్లో కూడా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో కూడా పేరు ఉంటుంది. ఈ లిస్ట్లో పేరు లేకపోతే మీకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో కూడా పేరు అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ యొక్క లిస్ట్ని అయితే మీరు నిర్లక్ష్యం చేయకుండా దయచేసి చెక్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. గుర్తుపెట్టుకుని రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా వీడియో తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెలలోనే మనకు 2 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మన అందరి ఖాతాలోకి రాబోతున్నాయి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.